హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. Wish you happy new year. ఈ నూతన సంవత్సరంలో మనందరి జీవితాల్లో ఆ భగవంతుడు సూర్యకిరణాల వలె మంచి వెలుగుని ప్రసాదించాలని, అనుకున్నవన్నీ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మేము వంజంగి వెళ్ళాము సూర్యోదయం చూడడానికి. అలాగే మబ్బులు, మంచు ఎంత బాగుందోనండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి మంచి ప్లేస్ అయితే ఇప్పటి వరకు నేను విజిట్ చేయలేదు. చాలా బాగుంది. మీ అందరికీ కూడా చెప్తున్నాను, తప్పకుండా మీరు గనక చూడకపోతే తప్పకుండా వెళ్ళండి. వంజంగి సూపర్గా ఉంది. కాశ్మీర్ దాకా మనం వెళ్తాము ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి అట్మాస్ఫియర్ చూడడానికి. కానీ ఈ పక్కన మన వైజాగ్లో అరకులోనే ఉందండి. తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, మనం ఇప్పుడు పాడేరు ఘాట్కి ఎంటర్ అయ్యాము. ఇంకా వెళ్తున్నామండి. చాలా చీకటిగా ఉంది. మొత్తం ఈ వీడియో అంతా చూడండి చివరకు, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. స్టార్ట్ అయితే అయ్యాము ఫారెస్ట్లోకి. మొత్తం చీకటి, ఒక్కసారి చూద్దాము. ఇది ఓన్లీ మన కార్ నుంచి వచ్చే వెలుతురు మాత్రమే.
లైట్ ఆఫ్ చేస్తే ఎలాగో ఉంటుంది జర్నీ.
ఆపండి ఓకే. ఓ my God, అమ్మో వద్దు.
మనకే భయం వేస్తుంది.
చాలా చాలా అవునండి, అస్సలు ఏం కనిపించట్లేదు చూసారా.
గుండెలు జల్లుమన్నాయి.
మీకోసం ఒకటి ఇలాగ ఆన్ చేసి ఉంచాము, ఆఫ్ చేసి ఆన్ చేసి. ఓకే అండి, మనం అన్నీ చూద్దాం, ముందుకు ఇంకా వెళ్దాం. వద్దు, లైట్ వేసి ఉంచుదాం, ఫుల్గా భయంగా ఉంది. ఓకే, ఇప్పుడైతే మనకి టర్నింగ్ పాయింట్స్ అన్నీ వచ్చాయండి. ఘాట్ రోడ్ అంటారు కదా. అయితే ఇప్పుడు టైం అయితే 11 అయిందండి. మనం 11 కల్లా ఇక్కడికి వచ్చి పాడేరులోకి వచ్చిన తర్వాత మనం పైకి వెళ్ళాలంటే ఇంకొంచెం టైం తీసుకొని వెళ్ళాలి. చూద్దామండి, ఫాగ్ ఉండే ప్లేస్కి వెళ్దాము. ఓకే, అక్కడికి వెళ్దాం. ఇది చూడండి అసలు ఎలా ఉందో ఘాట్ రోడ్స్.
వనజంగి చేరుకున్నామండి. మనకి ఇక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా మన కోసం అక్కడ అరేంజ్ చేసి ఉంటారు. అంటే బెడ్స్ అవి పడుకోవడానికైనా, స్టే చేయడానికైనా, క్యాంపింగ్ అంటారు కదండి, క్యాంపింగ్ అనమాట. చాలా బాగా ఉంది. అంటే లైట్స్ ఎఫెక్ట్స్ అయితే సూపర్గా కనిపిస్తున్నాయి దూరం నుంచి. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళిపోదాం. లైటింగ్ అది అంటే ఇంకా చాలా దూరం వెళ్ళాలంటున్నారు. కనీసం 2 కిలోమీటర్స్ అయినా సరే వెహికల్ వెళ్ళిపోతుందండి వనజంగికి. సో ఇప్పుడు 2 కిలోమీటర్స్ వరకు మనమైతే ప్రయాణం చేయవలసి ఉంటుంది పైకి. ఇదంతా క్యాంపింగ్
ఇది పెద్దగా ప్రయారిటీ ఇవ్వరు ఎవరు.
ఏరియా. చాలా బాగున్నాయి. ఇక్కడైతే మంచి మంట వేసుకుంటూ భోగి
అంటే టౌన్లో బాగుంటాయనా?
ఎక్కడిదక్కడే.
మంటల్లాగా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంతమంది ఉన్నారోనండి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే ఇక సాంగ్స్, అలా
తీసుకుందాం.
ఎంత ఉంటుంది?
అంతా ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. షటిల్ లాంటివి ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చేస్తున్నారు. పిల్లలు లాంటి వాళ్ళు చాలా మంది వచ్చారండి.
కారు ఎక్కడ పార్క్ చేసినా
అనుకుంటాం ఈ నైట్ టైము అంత డేంజరస్ ప్లేస్లో ట్రావెల్ చేసి వెళ్ళి అక్కడ ఎలా ఉంటుంది అని, కానీ అసలు ఏం లేదండి. ఎంత ఆహ్లాదంగా ఉందంటే అక్కడ లైట్స్ ఎఫెక్ట్స్తోని చాలా ఆనందంగా అనిపించింది.
రూమ్ లా చిన్న సెట్ చేశారు, భలేగా ఉన్నాయి.
మామూలుగా లేరండి, జనసంచారం అయితే మామూలుగా లేదు. అంత అర్ధరాత్రి వేళలో కూడా చాలామంది ఉన్నారు.
అదే బాత్రూమ్స్ కూడా ఉన్నాయి, బాగుంది.
మీకు ఇక్కడ కనిపిస్తున్న అన్నీ కూడా క్యాంపింగ్ ఏరియాస్ అనమాట. మనం ఎక్కడంటే అక్కడ స్టే చేయొచ్చు నచ్చిన చోట. మ్యాక్సిమం అయితే ఒక్కొక్కటి 1200, 1500 అలా చెప్తున్నారు.
ఇది ఇంకోటి.
క్యాంపింగ్ ఉండాలనుకుంటే, నైట్ అక్కడ స్టే చేయాలనుకుంటే అందులో వాళ్ళ కాస్ట్ని చెప్తారు, మనం మాట్లాడుకుంటే తగ్గించవచ్చు.
తక్కువ రేట్ అంత రేటే రాలేదు కదా.
మేమైతే ఇక్కడ ఆగామండి. అంటే ఇంకా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఇంకా పైకి వెళ్ళిపోయాము. ఇంకా క్యాంపింగ్స్ అన్ని దాటుకుంటూ పైకి అయితే వెళ్ళిపోయాము టాప్ మోస్ట్. వెళ్ళిన తర్వాత మాకు ఒక ప్లేస్ అయితే అక్కడ ఖాళీగా అనిపించింది. అక్కడైతే మేము ఒక 2 అవర్స్ మేము అక్కడికి వెళ్ళేసరికి 12 అయిపోయింది. 2 అవర్స్ మాత్రం రెస్ట్ తీసేసుకున్నామండి. 2:30 వరకు మేము బయటికి రాలేదు కారులోంచి, కారులోనే ఉండిపోయాము. ఇంకెందుకు 2 అవర్సే కదా అని చెప్పి పడుకుని పోయామండి. నిద్ర కూడా పట్టింది బాగానే. కానీ 2 కల్లా మెలకు వచ్చేసింది. సో ఇక్కడ ఏంటంటే ఎంట్రన్స్ చూడండి, ఒక గేట్ లాగా వేసేసారు, వెళ్ళనివ్వట్లేదు అనమాట. మనకి ఇక్కడ 3కి ఓపెన్ చేస్తారండి. అక్కడ ట్రావెల్ పోలీస్ ఆఫీసర్ వస్తారట. జీప్ వచ్చిన తర్వాతే, అతను వెళ్ళిన తర్వాతే మనకి అలౌ అనేది చేస్తారు. 3 కల్లా మనం ఓపెన్ చేయగానే పైకి అయితే వెళ్ళిపోవచ్చు. మేమైతే అందరం దిగాము. మా బాబు, నేను, ఈయన వెళ్ళాం. మా చిన్న బాబు రాలేదులేండి, తను వేరే ఫ్రెండ్స్తో వేరే పిక్నిక్ వెళ్ళాడు. సో ఇక్కడైతే మేము ఆ టైంలో చలికి కిందకి నేనైతే దిగలేకపోయానండి, అంత చలిగా ఉంది.
చాయ్ టైం ఏమో పావు తక్కువ 3 అయిందండి. 3 o'clock open చేస్తారు, లోపలికి వెళ్దాము. ఓకే.
సూపర్ ఉన్నాయి టీలు అయితే, అద్దరిపోయిందనమాట. ఈ టేస్ట్ ఎక్కడా లేదండి ఇప్పటి వరకు. అరకు టీ, పాడే టీ,
నవ్వుతల్లి.
వంజంగి టీ. ఎన్ని టీలు చెప్పి
లేదా
స్టార్ట్ అయ్యామండి నడక. పదండి, ఇది ఎలా ఎక్కాలి. ఇప్పుడు ఎంత టైము? టైం 3:30, 4 అవుతుంది, 3:45 అయిందండి స్టార్ట్ అయ్యాము.
3:45.
ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్ళవు కదా, వెహికల్స్ వెళ్ళవు, కిందనే పార్క్ చేసేసి పైకి స్టార్ట్ అవుతున్నాం. అప్పుడే అయిపోయింది, ఇంకా చాలా ఉంది. ఓకే,
అక్కడ లేదా
మేము ట్రెక్కింగ్ చేసి పైకి వెళ్ళేసరికి మాకు అక్కడ 4:45 or 5 అయిపోయిందండి. 5 అయింది. ఇంకా మంచు చలి చాలా విపరీతంగా ఉందన్నమాట. టాప్ మోస్ట్ కొండపైకి వెళ్ళిపోయామండి. ఇక మేము ఎక్కిన కొండ అయితే ఇంక అన్నింటికన్నా హైట్లో ఉంది. అసలు అక్కడైతే ఇక సన్ రైజ్ అనేది స్టార్ట్ అయిందండి. 1 అవర్ వెయిట్ చేసాము ఈ సన్ రైజ్ కోసం. 6 అయింది. 6కి వచ్చాడండి సూర్యుడు, సూర్యభగవానుడు. వచ్చి అసలు వచ్చి రావడం కిందకు వెళ్ళిపోవడం, రావడం కిందకు వెళ్ళిపోవడం అన్నట్లు అయిందండి. అంటే ఆ కాంతి కనిపించడం, మళ్ళీ క్లోజ్ అయిపోవడం. ఇంకా అలా భలే అరుపులు, పిల్లలైతే అందరూ ఎక్కువ ఆల్మోస్ట్ 80% మాత్రం యంగర్స్ స్టూడెంట్సే వచ్చారండి. గోల గోల చేశారనమాట. ఇంకా ఎలా అంటే అరుపులు, ఆ సందడైతే వేరే లెవెల్ అనమాట. చాలా బాగా అనిపించిందండి. పిల్లలు కూడా ఇక ఆగలేకపోయారు. అలా చూడండి సూర్యుడు మనకి చూడండి రావడం మళ్ళీ దాక్కోవడం అన్నట్టు అయింది. మమ్మల్ని ఏడిపించినట్లుగా అనిపించిందండి. ఆడిస్తూ మురిపిస్తూ వచ్చారు ఈరోజైతే సూర్యుడు. నిజంగా ఆ కాంతి వెలుగులో, ఆ మంచులో, ఆ పర్వతాల మధ్యన మేము అందరం కూడా ఎలా అంటే బిగుసుకుపోయినట్లుగా అయిపోయింది.
తీయండి ముసుగులు.
మాకు చేతులైతే గడ్డ కట్టేసేయండి, అంత విపరీతమైన చలి.
పైన మూను, ఇక్కడ సన్ రావడానికి రెడీగా ఉన్నాడు.
అక్కడ ఆల్మోస్ట్ అక్కడ మనకి ఎన్ని డిగ్రీస్ నేను సరిగా అడగలేదు కానండి, చాలా దగ్గర మైనస్ డిగ్రీస్ దగ్గరలో ఉందనమాట.
ఈ పైన
ఇక అది ఆ చలిని తట్టుకోవడం అయితే చాలా కష్టమైపోయింది. ఎన్ని కప్పుకున్నా కూడా మాకు చలేసేసిందండి. చూడండి జనాలు చీకట్లో ఎలా ఉన్నారో, ఎంతమంది అక్కడ వచ్చి వెయిటింగ్ అనమాట చాలా సేపటి నుంచి. అయితే ఇంకా మాకు 6:30 వరకు మాత్రం సూర్యుడైతే బయటికి రాలేదండి. ఇక్కడ చూడండి మంచు కొండలన్నీ క్లోజ్ అయిపోయాయి అనమాట. చుట్టూ విపరీతమైన మంచు, ఇలా మేఘాలు అలలులాగా అసలు సముద్రం చూసినట్లుగా అనిపించిందండి నిజంగా. ఇలా నెమ్మదిగా మేము అయితే ఇక కొంచెం తెల్లవారుతూ ఉంది, సూర్యుడు బయటికి రావడం నా యాంగ్జైటీ అయితే ఆపుకోలేకపోయినంత ఆనందంగా అనిపించింది. 8 అవుతున్న కొద్దీ సూర్యుడు పైకి వస్తున్నారండి. పైకి వచ్చే కొద్దీ ఒక పెద్ద సూర్య అగ్ని గోళాన్ని చూసినట్లు అనిపించింది. ఆ సూర్యుని కాంతి నిజంగా సూర్యోదయం ఒక రెడ్డిష్ కలర్లో, ఆ కలర్ అయితే ఇప్పటికీ కళ్ళు మూస్తే అదే కనిపిస్తుందండి, అంత బాగుంది. దీన్ని నిజంగా చెప్పడం కన్నా అక్కడికి వెళ్ళిన వాళ్ళకే అది ఎంజాయ్ చేస్తారు తప్పకుండా, అది తెలుస్తుందండి. సో నేనైతే ప్రిఫర్ చేస్తున్నాను ఇక్కడికైతే తప్పకుండా చూడలేని వాళ్ళు వెళ్ళండి. మీరు నిజంగా కాశ్మీరు లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళి సన్ రైజ్ చూడాలి, మంచు చూడాలి అనుకునే వాళ్ళు ఎక్కడికో వెళ్ళనవసరం లేకుండానే మన వైజాగ్లో అరకులో ఇలాంటి మంచి లొకేషన్, మంచి ప్లేస్ ఉందండి. తప్పకుండా విజిట్ చేయండి చూడలేని వాళ్ళు. అయితే కొంచెం చలి ఎక్కువగానే ఉంటుంది, తట్టుకోవడం చాలా కష్టం, ప్రికాషన్స్ తీసుకోండి. అలాగే ఎక్కడం కూడా కొంచెం కష్టమే, ముడుకులు నొప్పులు ఉన్న వాళ్ళు ఎక్కొద్దు. అది చూసుకొని చూడాలనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఓకే, మేమైతే సూపర్గా కన్నులు విందుగా అనిపించిందండి వెళ్ళినందుకు. మాకు ఈ మంచు రావడం కూడా అంత బాగుందో అసలు. చలి గాలి కూడా వేసేసిందండి. కొంచెం గాలి రాకుండా ఉంటే మనకి ఇలా మబ్బులు తేలుతూ ఇంకా మంచి లొకేషన్ అయితే మనం చూడగలుగుదాం. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఎందుకనో సడన్గా గాలి వచ్చేసిందండి. చూసారు కదా, మంచు కదిలిపోతూ మనుషుల్ని వణికించేసిందనమాట. చిన్నపిల్లలు కూడా తట్టుకోలేనంత మంచు అక్కడ, అంటే చిన్నపిల్లలు అంటే యంగర్స్ కూడా తట్టుకోలేనంతగా మంచు కురిసేసిందండి. ఆ మేఘాలు నిజంగా ఏం చెప్పాలో నాకైతే ఇంకా తెలియట్లేదు, అంతా బాగుంది. ఇంకా నేను చెప్పడానికి ఏమీ లేదు. మీరు ఇంకా చూడాలి అనుకుంటే మాత్రం ఇక్కడికి వెళ్ళి విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. నిజంగా అన్నిటికన్నా బెస్ట్ ప్లేస్ అని నేను చెప్తాను. ఓకే అండి, అయితే ఇప్పుడు మనం చూసేసాం కదా వనజంగిని. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము వెళ్ళిపోతాం కిందకి, ఫొటోస్ కొంచెం తీసుకొని కిందకైతే దిగిపోతాము. అయితే ఇక ఇక్కడి నుంచి అరకు అయితే వెళ్దాం అనుకుంటున్నాం. అరకులో ఏముంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో నేనైతే అప్లోడ్ చేస్తానండి. మీకు ఇలాంటివి ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మంచి వీడియో అరకులోని కానీ ఇంకా ఎక్కడికెక్కడికి వెళ్తామో ముందు ముందుకి వీడియోస్లో నేను పోస్ట్ చేస్తానండి వెళ్ళింది.
వనజంగి అయితే మర్చిపోలేని ప్లేస్. నచ్చిందా ఈ వీడియో? ఎలా ఉంది నాకు కమెంట్స్లో చెప్పండి. మీరు ఎలాగా ఫీల్ అయ్యారు సూర్యోదయాన్ని చూసి, మంచును చూసి, ఈ మబ్బుల్ని చూసి ఎలా ఫీల్ అయ్యారో నా కమెంట్స్లో తప్పకుండా మీ ఒపీనియన్ అయితే చెప్పండి. మరి మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ.